దయతల సద్గురు ప్రభు మహారాజ్. ఇందాక అన్నారు కమ్మా గురుగీత శ్లోకం, ప్రార్థనా శ్లోకం. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం, అంతేకమ్మా. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. ఇది మనకు గురుగీతలో చెప్పబడినటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని ఏ సందర్భంలో చెప్తారంటే గురుగీతలో రాశారు, కానీ మనం ఏం చేసినామంటే మన గురువుగారు ఏం చేశారంటే మనకి ప్రార్థనా శ్లోకంలో నిత్య అనుష్ఠానంలో అనుసంధానం చేశారు ఈ శ్లోకాన్ని. ధ్యాన శ్లోకం నిత్యం మనం అనుష్ఠానం చేసుకునేటువంటి ధ్యాన శ్లోకాల్లో దీన్ని మనకు ఇమిడ్చారు. ఎందుకు అంటే దీంట్లో అంత గొప్ప భావం ఉంది కాబట్టి. ఈ శ్లోకంలో మనకి ప్రా ధ్యాన శ్లోకాల్లో రెండో శ్లోకం ఇది. మొదటిది గురుబ్రహ్మ శ్లోకం మనకి చెప్తే, రెండో శ్లోకం చైతన్యం శాశ్వతం చెప్పారు. మూడో శ్లోకం మన్నాథ శ్రీ జగన్నాథ అని మనకు ఒక వరుస క్రమాన్ని అనేటువంటిది మనకు నిర్దేశించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఒక విషయాన్ని గురించి సూచిస్తున్నారు, ఒక విషయాన్ని గురించి సూచిస్తున్నారు. దేని గురించి అంటే గురుతత్వాన్ని గురించి తెలియజేస్తున్నారు. గురుతత్వాన్ని, గురువు యొక్క స్వరూపాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. గురుతత్వాన్ని కానీ గురువు యొక్క స్వరూపాన్ని ఎలా వర్ణిస్తున్నారు అంటే గురుస్వరూపం ఎలా ఉంటుంది ఓ ప్రశ్న. గురుస్వరూపం ఎలా ఉంటుంది, గురుస్వరూపం ఎలా ఉంటుందండి గురువుగారు? అవన్నీ గురువుగారు ఫోటోలనేగా. మరి గురువుగారి స్వరూపం మాకు తెలియదా? పాపయ్య గారు మాకు తెలుసా, పాండ్రమ్మ గారు మనకి తెలుసా, మనకి తెలియని రూపం అది తెలుస్తూనే ఉంది కదా, కనపడుతూనే ఉంది కదా. మరి కనపడితే మళ్ళీ ఇక గురుస్వరూపాన్ని మనం తెలుసుకునేది ఏముంది అని మళ్ళీ ప్రశ్న. కనపడుతుంటే మళ్ళీ అది తెలుసుకునేది ఏముంది, ఓ మాకు తెలుసులేండి అంటాం. మళ్ళీ దీనికి గురువు గారు మనకు ఒక పాట రాశారు. మీరు చదువుతారు ఎక్కువ, నిర్మలమ్మ గారికి బాగా వస్తుంది, చంద్రకళ గారికి బాగా చదువుతారు. గురు స్వరూపము తెలియ తరమాయిలాలోన హరిహారాదులకైనాను సద్గురు లేక హరిహారాదులకైనాను గురు స్వరూపము తెలియ తరమాయిలాలోన హరిహారాదులకైనాను సద్గురు లేక హరిహార. అదేంది మరి ఇందాక మాకు గురువుగారి స్వరూపం తెలుసు అనుకుంటుంది, మళ్ళీ ఇంతలోకి మళ్ళీ ఇట్లా రాశారేంటి? ఈ గురువుగారి యొక్క స్వరూపం ఎవరికి తెలియదట? ఎవరికైనా ఎవరికైనా ఈ లోకంలో ఈ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం లేకుండా గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి హరిహర బ్రహ్మేంద్రాది దేవతలకు కూడా సాధ్యం కాదు.
అదే కదా చెప్పింది ఇందులో. గురుస్వరూపము తెలియ తరమాయి నాలోన హరిహరాదులకైనాను. అంటే హరిహరాదులకైనా కానీ సద్గురువు లేకపోతే తెలియబడదు. సద్గురువు యొక్క అనుగ్రహం లేకపోతే హరిహరాదులకు కూడా తెలియబడదు. అర్థమైందమ్మా? మరి ఇంతకీ ఆ గురుస్వరూపం అంటే మరి ఈ ఫోటోలో ఉన్నది కాదా? ఫోటోలో ఉన్నది కాదు. పాంచభౌతికమైనటువంటి శరీరం గురుస్వరూపం కాదు. అర్థమైందమ్మా? ఈ పాంచభౌతికమైనటువంటి శరీరానికి వెనకాతాల ఉన్నటువంటి, అర్థమైందమ్మా, వెనకాతాల ఏది ఉంటే ఈ శరీరం ఇలా నిల్చుని ఉందమ్మా, కొన్ని కొంతకాలం అయిన తర్వాత నిల్చున్న ఆయన ఉన్నట్టుండి ఊ కూలబడ్డాడు. ఉన్నట్టుండి కూల ఎందుకు కూలబడ్డాడు? అప్పుడు కళ్ళున్నాయి చూడట్లా, చెవులున్నాయి వింటల్లా, ముక్కుంది గాలి ఆడట్లా, అర్థమైందమ్మా? చర్మం ఇటు పట్టుకుంటే ఇది ఏం తెలియట్లా, ఐస్ ఐస్ గడ్డ పెట్టినా తెలియట్లా, నిప్పురవ్వ పెట్టినా ఏం తెలియట్లా. మరి హార్ట్ ఉంది పనిచేయట్లా, లివర్ ఉంది పనిచేయట్లా, లంగ్స్ ఉన్నాయి పనిచేయట్లా, బ్రెయిన్ ఉంది పనిచేయట్లా, ఏం లేదు, అన్నీ ఉన్నాయి కదా, ఏదో లేదు, ఏదో లేదు. ఏదో ఏమని చెప్తున్నారు? అదిగో దాని పేరు చైతన్యం, దాని పేరు చైతన్యం. అలా ఏదుంటే ఈ శరీరం యాక్టివ్గా ఉంది? చైతన్యం అనేది ఈ శరీరంలో ఉంటే శరీరం కూడా చైతన్యవంతంగా ఉంది. అర్థమైందమ్మా? చైతన్యం ఈ శరీరంలో ఉంటే శరీరం కూడా చైతన్యం. నవ్వుతూ ఉన్నాడు. చైతన్యం ఈ శరీరంలో ఉంటే నవ్వుతూ ఉన్నాడు. చైతన్యం పోతే నవ్వు లేదు, ఏడుపు లేదు, నవ్వు లేదు, ఏడు ఏది లేదు. అర్థమైందమ్మా? ఇది మనకు అర్థమైంది. రెండో పదం మళ్ళీ మనకు అర్థం కాదు, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ పెట్టారు ఈ శ్లోకంలో. ఏం చైతన్యం అంటే అర్థమైంది, ఏది ఇందులో ఉంది. ఆ చైతన్యం అనేటువంటి అది శాశ్వతంగా ఉంటుందట. మరి అట్టెట్టుంటుంది? మరి ఇది అమ్మటే పడిపోయా. చైతన్యం అనేటువంటిది శాశ్వతంగా ఉంటుంది. అది శాశ్వతంగా ఎక్కడుంటుంది ఇది తెలియాలి మళ్ళీ. ఇప్పుడు శాశ్వతంగా ఉంటుంది అన్నారు, అర్థమైందమ్మా? ఇప్పుడు ఒకళ్ళకి సపోజ్ ఉదాహరణకి సరస్వతమ్మ గారు స్వీట్ తెచ్చారు. అబ్బా సరస్వతమ్మ గారు తెచ్చిన స్వీట్ చాలా బాగుందని అని అన్నారు అనుకోమ్మా, స్వీట్ బాగుంది, అది ఎక్కడ తెస్తే బాగుంది అన్న తెలియాలిగా. సరస్వతమ్మ గారు స్వీట్ తీసుకొచ్చారని చెప్పి సుశీలమ్మ గారు కూడా స్వీట్ తీసుకొచ్చింది. మరి సుశీలమ్మ గారు తెచ్చిన స్వీట్ బాగుంది అంటలేదు. డిఫరెన్స్ ఏంటంటే, అంటే ఎక్కడ తెచ్చిన స్వీటు టేస్ట్గా ఉంటుంది, అర్థమైందా? ఇక్కడ కూడా చైతన్యం అది అర్థమైంది కమ్మా. ఇప్పుడు ఆ చైతన్యం అనేటువంటిది శాశ్వతంగా ఉంటుంది అన్నారు. అది శాశ్వతంగా ఎక్కడ ఉంటుంది అది కదా తెలియాల్సింది. శాశ్వతంగా నాకు తెలుసు, శాశ్వతంగా అంటే అక్కడ పూజా మందిరంలోనే ఉంటుంది.
పటంలో ఉండదా? మరి చైతన్యం ఇది శాశ్వతంగా ఉండేదంట. ఇది ఇది ఏంటది? శాశ్వతంగా. అది శాశ్వతంగా ఉండేది ఏ ఊరిలో ఉంటుంది? ఇది తెలియాలి. భద్రాచలంలో ఉంటుందా? తిరుపతిలో ఉంటుందా? కాశీలో ఉంటుందా? ఎక్కడ? ఆ శాశ్వతమైనటువంటిది ఎక్కడ ఉంటుంది అంటే అది శరీరంలోనే కాదు, శరీరానికి బయట కూడా ఉంటుంది. అర్థమైందమ్మా? అది శరీరం ఉన్నప్పుడే కాదు, ఈ శరీరం పుట్టకముందు కూడా అది ఉందట. ఆ శాశ్వతం అండి, శాశ్వతం అని ఎప్పుడు అంటాం? ఎల్లప్పుడూ ఉండేదాన్ని శాశ్వతం అంటారు. ఎల్లప్పుడూ ఉండేదాన్ని శాశ్వతం అంటారు. అవునా? సపోజ్ ఉదాహరణకి సపోజ్ ఇక్కడ మ గురుమందిరం కట్టకముందు ఏముంది? ఖాళీ ప్లేస్ ఉంది. ఖాళీ ప్లేస్ ఉంది కదా, అర్థమైంది. ఇప్పుడు మనం గురుమందిరం కట్టిన ఇప్పుడు ఖాళీ ప్లేస్ ఆడికి పోయింది?
ఆ ప్లేస్లో ఇది కట్టిన ఉన్నది ఉన్నది.
ఉందా ఏంది? గురుమందిరం కట్టడం వల్ల ఖాళీ ప్లేస్ ఉందా పోయిందా? ఏమనేది తెలియదు, అర్థం కావట్లేదు. అంటే ఖాళీ ప్రదేశం ఉంది కానీ గురుమందిరం ఉండటం వల్ల కనపడాల. అది ఎప్పుడు కనపడుతుంది? మళ్ళీ గురుమందిరం తీసేస్తే మళ్ళీ అది ఎప్పుడు అట్లే ఉంటుంది, దాన్ని ఎవరు ఎత్తబోరు. అర్థమైందమ్మా? గురుమం గురుమందిరం కట్టకముందు ఖాళీ ప్రదేశం ఉంది, గురుమందిరం కట్టాక ఖాళీ ప్రదేశం ఉంది, గురుమందిరం పడేసిన తర్వాత కూడా ఖాళీ ప్రదేశం ఉందంటే ఏంటర్థం? ఆ ఖాళీ ప్రదేశం అది ఆకాశం అనుకోండి, అదే అది ఆత్మ అనుకోండి, అది ఎల్లప్పుడూ ఉండేటువంటిది, అది శాశ్వతంగా ఉండేటువంటిది, అది మార్పు చెందేటువంటిది కాదు. మార్పు చెందే శరీరంలోనే మార్పు చెందినటువంటి ఆత్మ ఉన్నది, అది శాశ్వతంగా ఉండేటువంటిది. మన భగవద్గీతలో ఒక మాట, న హన్యతే హన్యమానే శరీరే, న హన్యతే హన్యమానే శరీరే. నశించే శరీరంలోనే నశించినటువంటి ఆత్మ ఉంది. అది నశించినటువంటి ఆత్మ. నశించదంటే శాశ్వతంగా ఉండేది అంటే ఏంటర్థం? ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండేది అని అర్థం. ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉండేది అంటే అది ఒక శరీరానికి లోబడి లేదు. ఆ చైతన్యం అనేటువంటిది ఒక శరీరానికి పరిమితమై లేదు. శరీరం ఉన్నా ఉంటుంది, శరీరం లేకపోయినా కానీ ఉంటుంది. ఆ చైతన్యం అనేటువంటిది శరీరం రాకముందు ఉంది, శరీరం వచ్చాక ఉంది, శరీరం నశించిన తర్వాత కూడా ఉండేటువంటిది. అది శాశ్వతమైనటువంటిది. ఈ రెండు అర్థమైంది కమ్మా? శరీ చైతన్యం శాశ్వతం, అది శాంతంగా ఉండేటువంటిది. అది ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. దానికి అసలు ఎలాంటి కోపము లేదు, రాగద్వేషాలు లేవు, ఏవీ లేకుండా ఎల్లప్పుడూ శాంతంగా ఉండేటువంటి. ఇంకోటి ఏంటంటే చైతన్యాన్ని శాశ్వతమైనటువంటి దాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా శాంతంగా ఉంటారట. అది శాంతంగా ఉండటం కాదు, దాన్ని గురించి తెలుసుకున్న వాళ్ళు కూడా శాంతంగా ఉంటారు. అందుకే మనం ఇంత శాంతంగా ఉండేది. ఇంట్లో పిల్లగాడు, చిన్న పిల్లగాడు వచ్చి ఐదు వందల రూపాయల కాగితాలు ఒకటి బర్రా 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 ఒక ఇరవై ఇంచినా కానీ మనం ఇంత శాంతంగా ఎందుకుంటాం అమ్మ? ఇంత అసలు పల్లెత్తు కూడా మాట అన్నాం మనం. ఇంత శాంతంగా ఎందుకుంటాం అంటే ఆ శాంతమైనటువంటి తత్వాన్ని తెలుసుకున్నాం కాబట్టి.
అంటే మనకి కూడా కోపం వచ్చింది అయ్యింది, ఇంత జ్ఞానం తెలుసు పోని. ఇప్పుడు గట్టిగా అరిచి పిల్లగాన్ని కొట్టినవనుకో, అవి అతుక్కుంటాయా? అతుక్కోవని తెలిసినా అరుస్తున్నాంగా. అంటే మనకి జ్ఞానం కూడా కావాలి ఇక్కడ. అంటే మనకి ఎంత జ్ఞానం బోధపడింది, దృఢపడిందో మనం గుర్తుంచుకోవాలి. ఓకే, ఇప్పుడు చైతన్యము, శాశ్వతము, శాంతము, తర్వాత వ్యోమాతీతం. వ్యోమము అంటే ఆకాశము, వ్యోమము అంటే ఆకాశం, వ్యోమాతీతం అంటే ఆకాశానికి అవతల ఉన్నటువంటిది, అతీతమైనటువంటిది అని అర్థం. ఆకాశానికి అవతల ఉన్నది అని అర్థం. ఆకాశానికి పైనే ఉంటుందమ్మా ఆత్మ. ఆకాశానికి పైనే ఉంటుంది ఆత్మ. మనకి ఆత్మయందునని ఏకం ఆకాశం ఉదయించి, ఆకాశమందు అనిలమ్ము పుట్టే, అనిలమ్మునందున అగ్నిహోత్రము పుట్టే, అగ్నిహోత్రమునందు అప్పు పుట్టే, అప్పు ఎందు అవని స్థలము పుట్టే, అవని యందు ఓషధులు అమర పుట్టే, ఓషాదులందున వనర అన్నము పుట్టే, అన్నమందు నరులాది సకల జంతు జాలంబులాయ ఆయ ఈ రీతి పరమాత్మ మాయవలన రమ్యగుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. అంటే వ్యోమాతీతం అంటే ఆకాశానికి పైన ఉన్నటువంటి ఆత్మ. ఆకాశానికి పైన ఉంది ఆత్మ. వ్యోమాతీతం అంటే ఆత్మే. అర్థమైందమ్మా? ఆత్మన్నా బ్రహ్మమన్నా గురుడన్నా చైతన్యమన్నా ఒకటే. అర్థమైందమ్మా? ఇక్కడ మనకు సూచి వ్యోమాతీతం అంటే ఆకాశం కంటే పైన ఉండేటువంటిది అని అర్థం. ఆకాశాన్ని ఎందుకు ఉదాహరణ తీసుకున్నారంటే ఆకాశం సర్వత్రా ఎలా వ్యాపించి ఉందో ఆత్మ కూడా అలా సర్వత్రా వ్యాపించి ఉంది అనే అర్థాన్ని మనకు సూచించడం కోసం అలా చెప్పారు. అమ్మ ఆకాశం ఎక్కడుంటో చూసారు ఎప్పుడన్నా మీరు? ఆకాశాన్ని చూసారా? ఒక ఆయన ఆకాశాన్ని చూసి రాపో అన్నాడు. ఆకాశాన్ని చూసి రాపో ఎమ్మటే బయటికి పోయి పైకి చూసి వచ్చిండు. ఆకాశాన్ని చూసి రమ్మంటే ఎమ్మటే బయటికి పోయి పైకి చూసి వచ్చిండు. అంటే ఆకాశం పైన ఉందా అంటే ఆయనకు తెలియదుగా. పా ఆకాశం పైన. ఇప్పుడు మనం ఎక్కడ కూర్చున్నాం? భూమి కింద ఉంది, భూమి కింద ఉంది, భూమి పైన ఇదంతా ఆకాశమే. ఆకాశం అంటే స్పేసు, ఖాళీ ప్రదేశం. ఇప్పుడు మన ఖాళీ ప్రదేశంలోనే కుర్చీలన్నీ ఏడున్నాయి? ఆకాశంలో ఉన్నాయి ఉన్నాయి. మనం ఎక్కడ కూర్చొని ఉన్నాం? ఆకాశం. మళ్ళీ పైకి చూడక్కర్లే ఆకాశం అంటే. అర్థమైందమ్మా? మన శరీరాలన్నీ పాదాలు మాత్రమే భూమి ఉపరితలం మీద ఉన్నాయి. శరీరాలన్నీ, కుర్చీలన్నీ, ఇల్లులన్నీ, కార్లన్నీ అన్నీ కూడా ఆకాశంలోనే తిరుగుతున్నాయి. ఆకాశం అంటే పైన లేదు, అంతటా ఉంది. అంతటా ఉన్నదాన్ని తెలియజేయడం కోసమే ఆ వ్యోమాతీతం అనేటువంటి పదంతో మనకు సూచించారు. ఓకే అమ్మా. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం. నిరంజనం అంటే మలినము లేనటువంటిది అని అర్థం. అది ఎలాంటిది?
దాని యందు ఎలాంటి మలినాలు లేవు. నిర్మలమైనటువంటిది, మలినము లేనటువంటిది. నిరంజనం అంటే మలినము లేనటువంటిది అని అర్థం. అర్థమైందమ్మా? మలినము లేనటువంటిది అది మలినాలతో కూడి ఉన్న శరీరంలోనే ఉన్నది. మలినాలన్నీ ఎక్కడుంటాయి? శరీరం. నిరంతరం కూడా మన శరీరంలో ఉండి నవద్వారాల నుండి కూడా నిరంతరం మలినాలు బహిర్గతమవుతూ ఉన్నాయి. మన శరీరంలో నుండి నవద్వారాల నుండి ప్రతిక్షణం కూడా మలినాలు బయటికి వస్తున్నాయి. మలినాలతో కూడి ఉన్నటువంటిదే కదా ఇది. మనకి చదువుతారు కమ్మా, మాయ దేహము చూసి మమత జందరేమి మలమూత్రములు గల మైలగొంప. చదివారా లేదా? మలినాలతో కూడి ఉన్న కొంప అన్నారు. రకరకాల మనకి చదువుతారులేమ్మ మహాత్ములు, రకరకాల చదువుతారు. కానీ ఎన్ని మలినాలతో ఇది కూడి ఉన్నా కానీ, మలినాలతో కూడి ఉన్నటువంటి ఇందులోనే తాను ఉన్నా కానీ ఏ మలినాన్ని అంటడు. మలినాలను అంటకుండానే ఉన్నాడు. ఎలా ఉంటాడు? సాక్షిభూతంగా ఉన్నాడు. ఎట్లా అంటే ఒకచోట రకరకాల బకెట్లు పెట్టారు, రకరకాల వాటర్స్ పెట్టారు. అర్థమైందమ్మా? చంద్రుడి యొక్క ప్రతిబింబం పైనుంచి దాంట్లో ప్రకటితమైంది. ఇప్పుడు చంద్రుడి ప్రతిబింబం అన్నిటిలో కనపడుతున్నాడు. ఎర్ర నీళ్లు, నల్ల నీళ్లు, పచ్చ నీళ్లు, రకరకాల నీళ్లు ఉన్నాయి, మురికి నీళ్లు ఉన్నాయి, రకరకాల అనేక రకాల మురికి నీళ్ళు. ఎందులో కనిపించినా కానీ వాటికి మురికి అంటుద్దా ఆ ప్రతిబింబానికి? అర్థమైందమ్మా? ఇప్పుడు గంగా నదిలో ప్రకటితమైన ఏమీ ప్రభావం చూపెట్టదు, మురికి కాలువలో ప్రకటితమైన దాన్ని ఏమీ అంటవన్నమాట. అర్థమైందమ్మా? అది సాక్షిగా ఉంటుంది, ఎలాంటి మలినాలు అంటకుండా. మన మలినాలతో కూడి ఉన్న శరీరంలో ఉన్నా కానీ ఎలాంటి మలినాలు అంటకుండా ఉన్నది అని చెప్పి మనం చెప్తారు. దానికే నిరంజనం అని చెప్తారు. అర్థమైందమ్మా? చైతన్యము, శాశ్వతము, శాంతము, వ్యోమాతీతము, నిరంజనం. ఇది ఎవరు? గురుస్వరూపం. ఇది ఎవరు? గురుస్వరూపం. గురుస్వరూపం ఇలా ఉంటుంది అని చెప్పారు. ఇంకొక మాట లాస్ట్ ఫైనల్ చెప్పాను, నాద బిందు కళ అతీతము. అతీతం, నాద బిందు కళలకు అతీతమైనటువంటిది. నాద బిందు కళలకు అతీతమైనటువంటిది. ఇప్పుడు నాద బిందు కళలంటే ఏంటి? నాదబిందు కళలంటే ఏంటో తెలిస్తే దీనికి అతీతమైందని మనం అనుకోవచ్చు. దీనికి అతీతమైందని మనం అనుకోవచ్చు. నాదము, ముందు నాదం అనుకుందాం. ముందు ఏమనుకోవాలా? నాదము. నాదం అంటే ఏంటి? శబ్దము. శబ్దము అంటే మరి ఆ గురుస్వరూపాన్ని గుర్తించడానికి నాదంతో సంబంధం లేదని చెప్తున్నారు ఇక్కడ. అది నాదమునకు బిందువుకు కళలకు అతీతమైనటువంటిది అన్నారు.
అర్థమైందమ్మా? బిందువు అంటే బుద్ధి అని ఉదహరిస్తారు. బిందువు అంటే బుద్ధి అని ఉదహరిస్తారు. బిందువు అంటే బుద్ధి అని, లేకపోతే బిందువు అనే పదానికి భ్రూమధ్య స్థానంలో వెలిగేటువంటి జ్యోతిమాన ప్రకాశం అని చెప్పి ఒక అర్థం చెప్తారు. అర్థమైందమ్మా? ఇప్పుడు బిందువు అంటే భ్రూమధ్య స్థానంలో వెలిగేటువంటిది, కళ అంటే ప్రకాశించేటువంటిది. అర్థమైందమ్మా? కళ అంటే ప్రకాశించేటువంటిది. నాదము అంటే దాంట్లో నుంచి నిరంతరం కూడా ఓం అనేటువంటి శబ్దం వస్తూ ఉంటుంది. మన శరీరంలో భ్రూమధ్య స్థానంలో వెలిగేటువంటి ఆ జ్యోతి ఏదైతే ఉన్నదో ఆ జ్యోతి జ్యోతిలో నుండి నిరంతరం కూడా మనకి ఓం అనేటువంటి శబ్దం వస్తుంది. అది నాదము, అది బిందువు అంటే చుక్కాలగుంది, వెలుగుతూ ఉంది, ప్రకాశం ఉంది అక్కడ, అది ప్రకాశమై ఉన్నది. అయితే ఆ దాని యొక్క నాదాన్ని మీరు ఎప్పుడు వినగలుగుతారు? మన మనసు అంతర్ముఖమై మన మనసు విషయాల వైపు వెళ్లకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసలు సమస్థితిలో ఉన్నప్పుడు. ఎప్పుడంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు సమస్థితిలో ఉన్నప్పుడు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు సమస్థితిలో ఉన్నప్పుడు, ప్రాణము నిశ్చలంగా ఉన్నప్పుడు, సమాధి స్థితి కలిగినప్పుడు, మీకు సమాధి స్థితి కలిగినప్పుడు మీ లోపలనే ఆ నాదాన్ని మీరు వినగలుగుతారు, మీ లోపలనే ఆ రూపాన్ని మీరు చూడగలుగుతారు, మీ లోపలనే ఆ ప్రకాశాన్ని మీరు చూడగలుగుతారు. అర్థమైందమ్మా? నాద బిందు కళలు ఉన్నాయి కదా, దీనికి అతీతమైనటువంటిది గురుస్వరూపం అని చెప్పారు. మళ్ళా నాదబిందు కళలు అని చెప్పకుండా నాదబిందు కళలకు అతీతమైనటువంటిది గురుస్వరూపం. నాదబిందు కళలు ఎక్కడ కనిపిస్తున్నాయి? భ్రూమధ్య స్థానంలో కనిపిస్తున్నాయి. నాదబిందు కళలు ఎక్కడ కనిపిస్తున్నాయి? భ్రూమధ్య. ఈ నాదబిందు కళలకు అతీతమైనటువంటి గురుస్వరూపం ఎక్కడ ఉన్నది అంటే సహస్రారంలో ఉన్నది. ఆ స్వరూపం ఎక్కడ ఉన్నది? మనం ఎక్కడ చూసినాం ఇప్పుడు దాకా? భ్రూమధ్య స్థానంలో చూసినాం. ఈ నాదం కానీ బిందువు కానీ కళలు మనకు ఎక్కడ దర్శనమైనవి? భ్రూమధ్య స్థానంలో దర్శనమైనవి. కానీ గురుస్వరూపం ఎక్కడుంది? ఇది కాదు గురుస్వరూపం. చాలామంది భ్రూమధ్య స్థానంలో ప్రకటితమయ్యేటువంటి జ్యోతి స్వరూపం ఏదైతే ఉన్నదో ఇదే గురుస్వరూపం అనుకుంటున్నారు. అర్థమైందమ్మా? ఇది గురుస్వరూపం కాదు. గురుస్వరూపం సహస్రారంలో ఉంది. గురుస్వరూపం ఎక్కడుంది? మనకి మీరు గురుగీత చదువుతారు కమ్మా, దాంట్లో ఒక శ్లోకం ఉంటుంది, మీరు తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, ఆ తాత్పర్యం ఫ్రీగా చదువుకోండి. ఒక మొదటి లైన్ చదువుతా నేను. ఊర్ధ్వామ్నాయ గురోః పదం త్రిభువ నోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేక మమలం పూర్ణప్రభా శోభితం. శ్లోకం తర్వాత చదువుకోండి. దీంట్లో ఒక్కటే మాట చెప్తాను. ఊర్ధ్వామ్నాయ గురోః పదం. ఊర్ధ్వ ఆమ్నాయము అంటే వేదం, ఆమ్నాయం అంటే వేదము. వేదాల్లో ఊర్ధ్వ ఆమ్నాయం అంటే వేదాలు. వేదాలలో ఒక విషయాన్ని చెప్పారు. దేని గురించి చెప్పారు? గురోః పదం, గురువు యొక్క పద పద్మాన్ని గురించి వర్ణించారు. గురువు యొక్క పద పద్మాన్ని గురించి వర్ణించారు. ఏమని చెప్పారు? ఊర్ధ్వామ్నాయ గురోహ పదం చెప్పారు కదా. ఆ గురు పదాలు ఒక చోట ఉన్నాయంట.
ఒక సింహాసనం మీద ఉన్నాయని చెప్పారు. త్రిభువనోంకారాఖ్య సింహాసనం. అర్థమైందమ్మా? ఓంకారం అనేటువంటి సింహాసనం మీద ఉన్నాయంట గురుపదాలు. అంటే అప్రాక్సిమేట్లీ ఒక ఉదాహరణ చెప్పినప్పుడు గురువుగారు సహస్రారంలో కూర్చొని ఉంటే గురువుగారి యొక్క పాద పద్మాలు భ్రూమధ్యంలో ఉన్నాయనే అర్థంలో చెప్పేప్పుడు అట్లా చెప్తారు. అర్థమైందమ్మా? అయితే షట్చక్ర సంచారిణం అంటే షట్చక్రముల యందు సంచరించేటువంటిది కూడా ఆ స్వరూపమే అని మనకు ఉదహరించడం అనేటువంటి, అంటే షట్చక్రాలు యందు ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరగడానికి కూడా అదే మూలమై ఉన్నది, ఆ గురుస్వరూపమే మూలమై ఉన్నది అని కూడా ఇక్కడ మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. ఓకే, అర్థమైందా? చైతన్యము అది ఎలాంటిది? చైతన్యము. చైతన్యము అంటే నశించినటువంటిది, అది నశించినటువంటిది, అది శాశ్వతంగా ఉండేటువంటిది, అది శాంతముగా ఉండేటువంటిది, ఎలాంటి ఉపద్రవాలు దాని యందు ఉండవు, అది ఎప్పుడూ శాంతంగానే ఉంటుంది, అది ఎప్పుడూ శాంతంగానే ఉంటుంది అన్నమాట. వ్యోమాతీతం నిరంజనం అంటే మరణము లేనటువంటిది, నాద బిందు కళలకు అతీతమైనటువంటిది, నాద బిందు కళలకు అతీతమైనటువంటిది. తర్వాత తస్మై శ్రీ గురవే నమః. అట్టి గురుస్వరూపమును నాకు ఎవరైతే దర్శింపజేశారో అట్టి గురువుకు నమస్కారం. తస్మై శ్రీ గురవే నమః. అట్టి గురుస్వరూపాన్ని నాకు దర్శింపజేసినటువంటి గురు పరమాత్మకు నమస్కరిస్తున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.